ఏకశిలపై వెలిసిన అమ్మవారు వరంగల్ భద్రకాళి అమ్మవారు. ఈ విగ్రహాన్ని 9 అడుగుల ఎత్తు, 9 అడుగుల వెడల్పుతో ఒకే శిలపై చెక్కారు. 8 చేతులలో ఆయుధాలు ధరించి శత్రువులను నాశనం చేసే శక్తి స్వరూపిణిగా భద్రకాళి అమ్మవారు భక్తులకు దర్శనమిస్తుంది. కుడివైపు చేతుల్లో కరవాలం, చుడిక, డమరకం, జపమాల ఉంటాయి. ఎడమవైపు చేతిలో గంట, త్రిశూలం, తల, పాత్ర ఉన్నాయి. మన దేశంలో కూర్చొని ఉన్న విగ్రహాల్లో ఈ భద్రకాళి అమ్మవారి విగ్రహం అత్యంత పెద్దది. అయితే పునరుద్ధరణ సమయంలో భక్తులు అమ్మవారిని చూసి భయపడుతున్నారని అమ్మవారి నోట్లో బీజాక్షరాలు రాసిన యంత్రాన్ని అమర్చారు. అమ్మవారిని చూసి ఎందుకు భయపడుతున్నారు అంటే, అమ్మవారు నాలుక బయట బయట పెట్టి రౌద్ర రూపంలో కనిపించేది. నాలుక ఎర్రగా దూరం నుంచి చూడడానికే భయం కలిగించేది. అందువలన నాలుకపై బీజాక్షరాలు రాసిన యంత్రాన్ని అమర్చడం వలన ముఖంలో రౌద్ర రూపాన్ని తగ్గించి ప్రసన్నంగా కనిపించేటట్లు మార్చారు. నుదుట విభూతి రేఖ, ముక్కుపుడక అమర్చారు.